కుత్బలాపూర్ ఆర్ఎంపీ డాక్టర్లపై మెడికల్ కౌన్సిల్ వేధింపుల నుండి రక్షించండి అంటూ మేడ్చెల్ డీసీపీ కోటిరెడ్డికి వినతిపత్రం అందించడం జరిగింది మేము వారికి సహకరించిన మమ్మల్ని పేషెంట్ల ముందు ఇష్టం వచ్చినట్లుగా దూషించడం జరుగుతుంది మా దగ్గర ఉన్న చతస్కోప్ లాంటి సామాన్లు అన్నీ వెతికిపోవడం జరుగుతుంది రాష్ట్రంలో నిరుద్యోగం పెరుగుతుంది ఇలాంటి దాడులు చేయడం వల్ల కాస్త మేము ఆర్ఎంపీగా సేవలు పేద ప్రజలకు అందిస్తున్నామని మీ మీదైనా తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి తప్ప ఇలాంటి దాడులు చేయవద్దన్నారు నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను నా పేరు ఎండి హుస్సేన్ ఇదేదైతే రాష్ట్రంలో తెలంగాణ మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు ఏ దాడులు చేస్తున్నారో దానికి దాడులే కాకుండా మా మీద వలగరగా మాట్లాడుకుంటా మా డాక్టర్ల మీద మా వస్తువులను తీసుకెళ్తున్నారు కాబట్టి దాని మీద ఇలా డీసీపీ గారితో కలవడం జరిగింది డీసీపీ గారికి కూడా వాళ్ళ మీద మనం కామ్లాడ్ ఇవ్వడం జరిగింది సార్ కూడా మాకు నేను చూస్తాను ఎక్కడ వరకు డివిఎస్ ఎక్కడ ఉందో మీరు చూసి నేను వాళ్ళతో కూడా మాట్లాడుతానని చెప్పడం జరిగింది కలెక్టర్ దగ్గర కూడా తీసుకెళ్తానని చెప్పడం జరిగింది కాబట్టి మా కూడా ధన్యవాదాలు ఇదే విధంగా ఏదైతే మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు చేస్తున్న దాడులు వాళ్ళకి మేము సహకరిస్తాం వాళ్ళు మా మమ్మల్ని అడిగి మాకు ఇచ్చేస్తే చేస్తే మేము సహకరిస్తాం కానీ డైరెక్ట్ రావడం క్లినిక్ల లోపల డోర్ పెట్టుకొని మేము ఏదో దొంగలు లంగల్లాగా మమ్మల్ని క్రియేట్ చేయడం ఫేక్ డాక్టర్ దొంగ డాక్టర్లు పదం వాడడం అనేది మాకు కొద్దిగా హట్గా హట్ అవుతున్నాం కాబట్టి మేము కూడా గతంలో యాభై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం ప్రజల బీదా ప్రజల వరకు మేము సేవ చేసే వాళ్ళం కాబట్టి మమ్మలను మీరు ఇంతవరకు దొంగ డాక్టర్లు అయినప్పుడు ఇంతవరకు సమంజసమో మీరు మీ ఆత్మకే మీరు అడగవలసిన అవసరం ఉందని మెడికల్ కౌన్సిల్ వాళ్ళకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు సార్ మీరు మా గురువులు ఎంబీబీఎస్ డాక్టర్లు కాబట్టి మా గురువులుగానే మేము భావిస్తాం కానీ మీరు గురువులుగా గురువు మీరు పెట్టుకో కాపాడుకుంటూ మమ్మలను మాకు ముందు నోట్ ఇవ్వండి మేము వస్తున్నాం మీరు ఫస్ట్ ఎయిడ్ చేయండి అని చెప్పి చెప్పడం కానీ కానీ మమ్మల్ని దొంగ డాక్టర్లు అనే పదవిని వాడడం అనేది చాలా మంచి పద్ధతి కాదు సార్ దీని మా ఇంకొకటి ఇక్కడ ముఖ్య విషయం మా యొక్క బీపీ అప్రెడ్ స్టెప్ నుండి కూడా ఎత్తుకపోతున్నా సార్ అది ఎంతవరకు సమంజసం సార్ అది తప్పు అలాంటి చేయకండి అలాంటి చేసి మమ్మల్ని భయభ్రాంతులు చేయాలంటే జరగదు ఎందుకంటే ఇప్పుడే రాష్ట్రంలో ఎంతో నిరోధక నిరుద్యోగ సమస్య ఎంతో ఉంది ఆ నిరోధక సమస్యను దూరం చేస్తాం ఇప్పుడు మేము డెబ్బై యాభై అరవై వేల మంది ఉన్నాం రాష్ట్రంలో అందరం నిరోధోగలం అయితే ఎంత ఇబ్బంది ఉంటుంది చెప్పండి కాబట్టి ఒక పద్ధతి ప్రకారం మీరు చెప్పండి పద్ధతి చేయండి రావడం హంగామా చేయడం మేము దొంగ అనడం అనేది తప్పదు ఈ దొంగ అనే నకిలీ డాకలం అన్న పదాన్ని మీరు విరామి తీసేయవలసిందిగా మీ